పొల్లరాజేశ్వర్ రెడ్డి గారు ఒక్క నిమిషం సార్ పే పదేళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆస్తనం ధ్వంసం చేసి కుదేలు చేసి కబ్జాలు చేసి ఆర్టీసీ ఉద్యోగులు ఆత్మహత్య కారణమైన వీళ్ళు ఎవరో ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అదే కాకుండా పేదవాళ్ళు ఎక్కేది ఆర్టీసీ బస్సులు అలాంటి బస్సుల రేట్లు పెంచి ఇవాళ ఆడవాళ్ళు బస్సులలో వస్తే తట్టుకోలేకపోతున్నారు ముఖ నేను ఒకటే సూటి అడుగుతున్నా ఆర్టీసీ ఫ్రీ బస్ చేయనటువంటి బీడు భూములకు లక్షాధికారులకు కోట్లాది రూపాయల నోళ్లకు వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ పేదోళ్ళ రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ముందర ధర్నా చేసిర్రా ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు ఇది మీ నైజం గతంలో కూడా అగ్గిపుల్లలు దొరకక మీరు అగ్గిపుల్ల దొరకక డ్రామాలు చేస్తే పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అంటే చేయకూడదా మరి మీరు లక్షల లక్షల రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు ప్రజల మీద అందరి మీద పన్నులేసి ఆ వచ్చిన దానము రైతు బంధుల పేరుతోటి ఏ పేద మహిళలకు ఏ పేదోళ్లకు రూపాయలు దక్కలేదు కానీ మీరు మాత్రము లక్ష లక్షలు ఎత్తుకున్నప్పుడు ఏ పేదోళ్ళ రోడ్ల మీదకి వచ్చి మాకేందుకు వెళ్ళి అడిగించేటట్టుగా మేమన్నా రెచ్చగొట్టినామా ఇవాళ అక్క చెల్లెలు అడుగుతున్నారు నెలకు ఐదు ఆరు వేలు మాకు మిగులుతున్నాయి ఆర్టీసీ బస్ తోటంటే వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు నేను అడుగుతున్నా మరి ఎక్కడ ఏం దొరకనట్టుగా అదే మాట్లాడుతున్నారు మొత్తం తీసేయండి కాబట్టి ఆర్టీసీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే మీకేం ప్రాబ్లం అని చెప్పండి గారు అధ్యక్ష ఇది అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ప్రసన్ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రులు తాపత్రయపడుతున్నారు పర్వాలేదు చాలా బాగా మంచిగా చేయండి పర్వాలేదు అదే కదా మేము అడిగేది ఏంటంటే మేము చెప్పినాం అధ్యక్ష నేను ఒక్కరిని మాట్లాడుతుంటే ఐదు నిమిషాలు కూడా మీరు సమయం ముందే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు మంత్రులు అధ్యక్షులకు అధ్యక్ష మీరు కూడా గత సీనియర్ సీనియర్ సభ్యులు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం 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 మీరు హరీష్ రావు గారు మీరు కూడా ఈ హౌజ్ లో సీనియర్ శాసనసభ్యులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసిన సభ ప్రాంగణంలో అనేది అందరికంటే ఎక్కువ మీకు తెలుసు కానీ మీరు కూడా మధ్యలో మధ్యలో కామెంట్ చేస్తే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు మాట్లాడుతామని అన్నప్పుడు మీరు అట్లెట్లా ఇస్తారు అని అంటున్నారు ఆయన వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వారికి అధికారం ఉన్నది ఇంటర్ఫియర్ అయిపోయి క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది పల్ల రాజేశ్వర రెడ్డి గారు పల్ల రెడ్డి గారు అధ్యక్ష మేం మరలా వాళ్ళ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు సభలో లేరు కాబట్టి వాళ్ళందరూ కూడా కొద్దిగా ఒకరికి అని చెప్తున్నారు మీరు చేస్తున్న ఏదైతే పల్ల రెడ్డి గారు సబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడండి సబ్జెక్ట్ మీద అధ్యక్ష పదవ అల్లి రావాలి వాళ్ళకు అవకాశం ఆరోగ్యం ఆరు గ్యారంటీల్లో పదమూడు అంశాల్లో ఉన్న మహిళల బస్సు పథకం ఏదైతుందో దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం దానికి కావాల్సిన బస్సులు పెంచాలని చేస్తున్నాం వాళ్ళందరూ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈజీగా పోయేటట్టు చూడాలని చూస్తున్నాం ఏదైతే ఆర్టీసీ గవర్నమెంట్ ఉద్యోగులుగా మేము చెప్పినామో వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళకు ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పి కూడా కోరుతున్నాం అదే విధంగా ఇవాళ ఆరున్నర లక్షల మంది ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు ఇవాళ నష్టపోతున్నారు కాబట్టి చనిపోయిన ఇరవై ఒక్క మంది డ్రైవర్లకు వాళ్ళ యొక్క కుటుంబాలకు దయచేసి ఇరవై లక్షలు ఎక్స్క్రేషియా ప్రకటించాలని వారి యొక్క కుటుంబాలకు కుటుంబం జీవనం సాగించడానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అదేవిధంగా అధ్యక్ష ఇవాళ రైతులను ఒక చనిపోయినటువంటి తప్ప ఆటో కార్మికులు రిచ ఉన్నారు ఆటో కార్మికులు రిచ్చ కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆత్మహత్యల వైపు ఈ సమాజాల బాధ్యత గల వ్యక్తులం వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చెప్పాలి తప్ప ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోమని ప్రేరేపించేటువంటి పరిస్థితి ఉన్నది ఎలా ఇది మంచిది కాదు సమాజానికి దయచేసి వాళ్ళు పరిశోధన అల్లన్నప్పుడు ఆర్టీసీ పరిరక్షణ విజుప్తిగా అంతేక్షతం ముందు అరవై రోజులు సమయస్తే పట్టించుకోలే పిఆర్సీ రియలే బాన్స్ ఇచ్చిరు అవి ఇయ్యలే ఇప్పటికీ ఆర్టీసీ ఆస్తులు వరంగల్ వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు పేరు చెప్పొద్దు డైరెక్ట్ ట్రేడింగ్ తీసుకున్నాడు కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యుడు ఒక మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు ఆరుమూర్ల శాసన సభ్యుడు ఇప్పటికి ఆర్టీసీ బగల వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మీకు ఏమైతే ఒకసారి ఆలోచన చేయండి ఆర్టీసీ రక్షణ బాధ్యత పదిహేను ఎన్నో కూడా ఆర్టీసీ కార్మికుల పట్ల ఆలోచించిన ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ముఖ్యమంత్రి గారు బంధువు చెప్పిందే చెప్తే మీకు వినబుద్ధిగా చేస్తామే నాలుగేళ్ళు ఎండి కట్టుకున్నారు నాలుగేళ్ళు మెయిన్ పెట్టుకొని ఆర్టీసీ నిర్వీర్యం చేశారు అధ్యక్ష ఇలా నేను చెప్తా ఉన్నా ఇలా ఆర్టీసీ మంత్రిగా ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ సంస్కరణ అనేకమైనటువంటి సాంకేతిక విప్లవ నూతన బస్సులు అదేవిధంగా మహిళలకు పరిష్కరించి మాకు ఎందుకు అర్థం ఆ మహిళ ఆ మా అక్క జిల్లా గౌరవ శాసనసభ్యులైన వాళ్లకు కనీసం ఆలోచన విధానాన్ని మార్పు చేయమని కోరుతున్నా ఉన్నా మహిళలకు బస్సు సౌకర్యం ఇస్తే ఎందుకు ఇబ్బంది అవుతుందో తెలియదు ఆటోలను నెచ్చగొడతా ఉన్నారు ఆటోలో నెచ్చగొడతా ఉన్నారు ఏది ఆటోల గిరాక్ ఆటోలకు కూడా మా ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చింది దాని వైపు కూడా ఆలోచన చేస్తా ఉన్నాం ఆటోలకు న్యాయం చేసే బాధ్యత మాది దయచేసి లేనిపోని అపవాదు అనవసరమైనటువంటి ఆటో కార్మికులను ప్రేరేపించి అధ్యక్ష వీళ్ళ ఆటోలు ఎక్కి అధ్యక్ష ఆటోలు ఎక్కి బెంచ్ నేను చెప్తే ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఆటో కార్మికులను అవమానపరుస్తా ఉన్నారు ఇది మంచిది కాదు అనేటువంటి మాట మరొక్కసారి ఆటో కార్మికుల పక్షాన ఒక బీసీ బిడ్డగా

మేము కూడా ఇక్కడ మహిళలను మేము సపోర్ట్ చేస్తే మహిళలకు అంటున్నారు అధ్యక్ష మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు మా పార్టీ తరఫున మాట్లాడుతూ స్పష్టంగా చెప్పడం జరిగింది మహిళలకు ఏదైతే బస్ ఉచితంగా ఇస్తూ ఉన్నారో దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం కానీ కాకపోతే మహిళలు ఇబ్బంది ఉన్నారు ఎంప్లాయీస్ ఇబ్బంది ఉన్నారు కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడతా ఉన్నారు మళ్ళీ ట్రిప్స్ కూడా తక్కువ అవుతూ ఉన్నాయి ట్రిప్స్ కూడా తక్కువ అవుతా ఉన్నాయి కాబట్టి దాన్ని పెంచండి మహిళలకు ఇంకా సౌకర్యంగా ఉండాలంటే బస్సుల శాతాన్ని పెంచాలని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఇంకోటి అధ్యక్ష ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఈరోజు ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని సభ ద్వారా ఒక ప్రతిపక్ష నాయకులుగా వారు చెప్పడం జరుగుతోంది ఒక నిమిషం అధ్యక్ష చనిపోయినటువంటి కుటుంబ ఆటో డ్రైవర్ భార్యలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆటో డ్రైవర్ కి సంబంధించినటువంటి వారి యొక్క కుటుంబాలు మహిళలు బాధ్యత వహిస్తారు వారు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి వారికి మీరు ఇచ్చేటువంటి పన్నెండు వందలు సరిపోదు నెలకు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఇవ్వండి ఆ కుటుంబాలను ఆదుకోండి చనిపోయిన కుటుంబాలకు మరి పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఇంకొకటి ఏంటంటే మీరు మహిళలుగా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు మేము అడుగుతూ ఉన్నాం మహిళ మహాలక్ష్మి అని పథకం తీసుకుని రావడం జరిగింది దాంట్లో మూడు ఉన్నాయి వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది కూడా ఇవ్వాలి ఐదు వందల గ్యాస్ తో పాటు మరి అది కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఇదే ఆదుట